యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. లాస్ట్ టూ త్రీ డేస్లో జరిగిన మీటింగ్స్ గురించి నేను ఈరోజు సాక్ష్యం పంచుకోబోతున్నాను. ఈ మీటింగ్స్ కోసం నేను చెన్నై నుంచి వచ్చాను. ఇది ఈ మూడు రోజులు మీటింగ్స్ చాలా బాగా జరిగాయి. ఎలాగంటే మా ఈ ఉపాసన ప్రార్థనలతో, కన్నీటి ప్రార్థన, అన్ని ప్రార్థనలు చేశాము. ఎలాంటి ఆటంకం రాకుండా దేవుడు మమ్మల్ని హెచ్చించి మాకు ఏ ఆపద రాకుండా చూసుకున్నాడు. అలాగే సౌండ్ సిస్టమ్, మ్యూజిక్, ప్రేయర్స్లో కూడా మాకు ఎలాంటి ఆపద రాలేదు. మా మీటింగ్స్ అన్నీ ఎలా జరిగాయంటే రోడ్లో పెట్టుకున్నాము. మామూలుగా ఎక్కడైనా విలేజ్లో ఈ రోడ్లో పెడితే మా పక్కన వాళ్ళు వచ్చి కూడా అరుస్తారు, ఎందుకు ఇక్కడ పెట్టుకున్నారు అని చెప్పి. కానీ మాతో దేవుడు ఉన్నందువల్ల ఒక రోడ్లో పెట్టుకున్నా కూడా ఎవరు పక్క నుంచి వచ్చి మమ్మల్ని ఏం అడగలేదు. కానీ బా బాగా జరిగాయి మీటింగ్స్. అలాగే నైట్ టెన్ అయితే బాగా చే ఈ ఈ టైంలో ఈ సీజన్లో వచ్చి చాలా చలిగా ఉంటుంది. కానీ night one o'clock two o'clock అయినా కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కామ్గా కూర్చొని ప్రేయర్ మీటింగ్స్ అంతా వింటున్నారు. నాకు ఈ టూ డే ఈ త్రీ డేస్లో రెండు విషయాలు నేను నేను గమనించాను. రెండు సాక్ష్యాలు వచ్చాయి. ఎలాగంటే ఫస్ట్ డే మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక అంకుల్ ఆంటీ వచ్చి ఒక సాక్ష్యం చెప్పారు. ఎలా అంటే వాళ్ళకి మ్యారేజ్ అయ్యి నైన్ నైన్ ఇయర్స్ అయింది. లాస్ట్ ఇయర్ ఇదే డేట్స్లో సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్స్లో వచ్చి ఈ అంకుల్ దగ్గర ప్రేయర్ చేయించుకొని మాకు పిల్లలు లేరు దే అని చెప్పి ఇది ప్రేయర్ చేయించుకొని వెళ్ళారు. ఈ సంవత్సరం వాళ్ళకి దేవుడు ఆశీర్వాదంతో ఒక మా మగపిల్లాన్ని దయచేశాడు. అలాగే మా ఫస్ట్ మీటింగ్ అయిపోయిన తర్వాత దేవుడి కృప తెలియదు కానీ అక్కడ ఆ ఊర్లో ఉన్న నలుగురు వచ్చి మా మేము దేవుణ్ణి నమ్ముకుంటున్నాం, మా మాకు బా బాప్తీసాలు ఇవ్వండి అని అంకుల్ దగ్గర బా బాప్తీసాలు తీసుకున్నారు. నేను ఎలా ఈ మీటింగ్స్కి అంటే నాకు స్టేజ్ ఫియర్ ఎక్కువ, నేను స్టేజ్ మీదకి వెళ్ళి ఏం చెప్పలేను, మాట్లాడలేను అనుకున్న నన్ను ఇప్పుడు నేను స్టేజ్ మీదకి వెళ్ళి పాటలు పాడుతున్నాను, ఆరాధిస్తున్నాను అంటే దేవుడి కృప. ఇది వచ్చి ఫస్ట్ యూత్ నుంచి అందరికీ పెద్దవాళ్ళ దాకా ఈ ఇన్స్ప ఇది కొంచెం ఇన్స్పైర్గా ఉండాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది యూత్ ఇప్పుడు హాలిడేస్లో ఖాళీగానే ఉన్నారు. అంకుల్తో వెళ్ళి మేము మీరు కానీ ఈ మీటింగ్స్కి వెళ్తే మీకు కూడా ఆశీర్వాదం. ఇంట్లో ఉంటే ఏమి రాదు, బయట తిరిగితే ఏమి రాదు, కానీ మీటింగ్స్కి వెళ్ళండి. మీటింగ్స్లో దేవుడు మిమ్మల్ని ఆరాధిస్తే మే మిమ్మల్ని మీ మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అలాగే మే అక్కడున్న మూడు రోజులు మాకు ఎలాంటి ఆపద ఏ అలా ఏ ఆటంకం రాలేదు. అన్ని ఫైనాన్స్ సపోర్ట్లో కానీ కరెంట్లో కానీ ఆ ఊరు నుంచి కూడా ఎలాంటి ఏ ఆపద రాకుండా మాకు మాకు దేవుడి తోడే ఉంచాడు.
నేను చెప్పేది ఒకటే అంటే యూత్ని అలాగే ఎవరెవరైతే మీన్స్ హాలిడేస్కి వస్తున్నారో మీటింగ్స్ వెళ్ళండి. మిమ్మల్ని దేవుడు మిమ్మల్ని మీ మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, కాపాడుతాడు. ఇది ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. ప్రజలు రక్షిస్తారు. ప్రజలు రక్షించబడకపోతే ప్రజలు నరకానికి వెళ్తారు. ప్రజలు నరకానికి వెళ్తే దేవుడు మొదట నిన్ను నన్నే లెక్క అడుగుతాడు. నిన్ను నన్నే దేవుడు లెక్క అడుగుతాడు, ఇంకెవ్వరిని అడగడు. బైబిల్ పట్టుకున్న నిన్ను నన్నే అడుగుతాడు. కాబట్టి నేను ప్రార్థనలో ఉంటాను, నువ్వు వెళ్ళయ్యా అన్న. ఈ లోపల సేవకుల సదస్సు జరుగుతుంది పన్నెండు గంటలకి. నేను వెళ్దామని ప్రార్థనలో లేచి కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నా. ఈ లోపల పాట పాడుతున్నాడు. ఎవర్రా ఈ కుర్రోడు పాట పాడుతున్నాడు అని చెప్పి నేను చూస్తే గ్రీష్మంత్ పాట పాడుతున్నాడు. నాకు అనిపించింది, దేవుడు వీడికి ఎంత ధైర్యం ఇచ్చాడు. తిరిగి మళ్ళా ఆ రోజు బాప్తీసాలకు వచ్చాడు. పరుగు పరుగున, మీరు నమ్మండి, ఆడు వయసుకు తగ్గంత పరిచర్య కాదది, వాడు వయసుకు మించి పరిచర్య చేశాడు. వయసుకు మించి పరిచర్య చేశాడు. నేను చూసా కళ్ళతో. ఆ చిన్న వయసులో ఆ బిడ్డ రాత్రి, మీరు నమ్మండి, నిన్న రాత్రి ఉరియాందరినామా శబల పదహారో తేదీ, పదహైదు పదహారు పదిహేడు పదిహేడు తేదీ రాత్రి రెండు గంటలకి గ్రౌండ్లో నుంచి గ్రౌండ్లో నుంచి చైర్స్ టేబుల్స్ అన్నీ వేసుకొని రెండు గంటలకి బండి తోసుకొని వస్తున్నాడు ఆ బిడ్డ. గ్రౌండ్లో నుంచి, ఆ యొక్క వీధి గ్రౌండ్లో నుంచి ఆ యొక్క చర్చి దగ్గరికి రిక్షాలో ఈ సామాన్లన్నీ వేసుకొని, తోపుడు బండిలో తోసుకొని, ఇద్దరు యవనస్తులు తోసుకొని, గ్రీష్మని తోసుకొని వస్తున్నాడు. అప్పుడు నాకు అనిపించింది, వీడికి దేవుని పట్ల ఆసక్తి ఉంది, దేవుని పట్ల ఆసక్తి ఉంది. యవనస్తులకు చెప్తున్నా నేను, బిడ్డ, యవనస్తుల యొక్క తల్లిదండ్రులు చెప్తున్నా, మీ పిల్లల్ని యవన యవనస్తులైన మీ పిల్లల్ని దేవునికి ఇవ్వండి. యవన బలం పోతే మళ్ళీ దేవునికి ఏం చేయలేరమ్మా మీ బిడ్డలు. ఒకప్పుడు కనీసం గ్రీష్మంత్ స్టేజ్ ఫియరు ఏమీ లేనోడు ఇప్పుడు చక్కగా డయాజ్ మీదకి వెళ్ళాడు. లాస్ట్ రోజు అయితే డయాజ్ మీదకి వెళ్ళి ఆర్కెస్ట్రాలో చక్కగా పాటలు పాడాడు. నేను కింద వేదిక మీద కూర్చొని ఆలోచిస్తున్నా, వీడికి ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం ఏంటి అని అంటే, వాడు దేవుని యొక్క పనిలో ఉన్న ఆ వైరాగ్యాన్ని చూశాడు. హల్లెలూయా. నేను అదే చెప్తున్నా.